సంఘము ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించినందుకు వందనములు. దాసుడు శాంతరాజన్న కుటుంబము తనకు బాధ్యతగా సంఘమంతా ఏకీభవిస్తున్న బిడ్డలను బట్టి వందనాలు. హైదరాబాద్ హెబ్రోన్ కొరకై ప్రార్థిస్తుంటున్నాము నాయన. తిరిగి దైవజనుడు భక్తసింగ్ అంకులు ఉన్న దినాల్లో ఉన్న మహిమను మీరు తీసుకొని వస్తారని విశ్వాసముతో నమ్మి ప్రార్థిస్తున్నాను. మా నాయకులైన వారిలో నిజమైన సమాధానమును మీరు తీసుకొని వస్తారని నమ్ముతుంటున్నాను. తండ్రి, సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు మీరు ప్రయత్నించమన్నారు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభును చూడలేడని నీ వాక్యములో రాయబడిన రీతిగా కృపలో జ్ఞాపకం చేసుకునండి. దేవా, మానక దివారాత్రములో ఎంతోమంది హెబ్రోను ఐక్యత కొరకు, సమాధానము కొరకు సేవకులు, విశ్వాసులు అనేకులు ప్రార్థిస్తుంటున్నారు. ఈ ప్రార్థనలు వ్యర్థము కావని నమ్ముచున్నాను నాయన. కృపలో జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయకులైన వారిలో నిజమైన పశ్చాత్తాపము, నిజమైన ఒప్పుదల తండ్రి మా దేవా మీరు తీసుకొని రమ్మని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే మొలుచును, మీరు దానిని ఆలోచింపరానన్నావు. నమ్ముతుంటున్నాము నాయన. కృపలో జ్ఞాపకం చేసుకునండి. ఇప్పటికే నీ నామమునికెంతో దూషణ నాయన, అవమానం. హెబ్రోన్ అనగానే ప్రభా ఒకప్పుడు ఎంతో భయము వణుకు కలుగుతూ వచ్చిన ఆ మాట ఈ దినాల్లో హేళన ఎగతాళైపోయింది ప్రభా. క్షమించు నాయన. నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మాకు ఉన్న ఈ కొద్ది కొద్ది మంది ఉన్న నాయకులు పోతే మా తరములో ఏంటి పరిస్థితి? దయతో జ్ఞాపకం చేసుకున్నాను. ఒక్కసారి దర్శించవా ప్రభా, మీ అద్భుతమైన కార్యమును మేము కన్నులారా చూడగలిగినట్టు, తిరిగి ఆ మహిమను మేము చూడగలిగినట్లు సహాయం చేయండి. మీరు చేయగలుగుతారని విశ్వసిస్తూ నమ్మి మీ పాద సన్నిధికి వస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.